ప్రస్తుతం మనం మహబూబాద్ జిల్లాలో ఉన్నాము. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు చెన్నూరి విజయలక్ష్మి గారు, జిల్లా సెక్రటరీ గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, కాంగ్రెస్ పార్టీ నుండి మీకు ఎటువంటి ఆదరణ లభిస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీకు ఎలా ప్రభుత్వం మీకు ఎటువంటి ఆలోచన మేరకు మీకు ఏమైనా పదవులకు సంబంధించింది కావచ్చు, మీ వ్యక్తిగత విషయాలు కావచ్చు, మీకు ఎలా సహకరిస్తుంది ప్రభుత్వం?
నమస్తే అండి, నా పేరు చెన్నూరు విజయలక్ష్మి, మహబూబాద్ జిల్లా మాది, లోకలే, మాది రెడ్డినాయక్ కాలనీ. మేము ఉండేది స్థానిక. నేను నా చిన్న వయసు నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసిన. నా కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, ఎందుకంటే నేను ఇందిరాగాంధీని బాగా ఇష్టపడేది. ఇందిరాగాంధీ పేర్లు మా నాన్నమ్మ చెప్పేది, ఇందిరాగాంధీ గారు చేసిన సేవల గురించి. ఆమె స్వతంత్ర సమరయోధురాలు మా నాయనమ్మ కూడా. కాబట్టి ఆమె ఇందిరాగాంధీ చేతి గుర్తు అనేది బాగా చెప్పే మైండ్లో అదే ఉండడం వల్ల రాహుల్ గాంధీ గారి నాన్నగారు రాజీవ్ గాంధీ గారు కూడా నా చిన్న వయసులో, నా 10-11 సంవత్సరాల వయసులో తను చనిపోయారు. అప్పుడు కూడా నేను అనుకున్నాను, నేను నా కాంగ్రెస్ పార్టీ కనుక నాకు ఓటు వస్తే నేను ఖచ్చితంగా, నేను అప్పుడు చిన్న వయసు కాబట్టి అనుకున్నా, ఒక మహిళ చేపట్టి తను చనిపోయిండు, అది తప్పు. ఆమె జీవితం ఎందుకు అంకితం చేసింది, చనిపోయే అంత త్యాగం ఎందుకు చేసింది, ఆమెకు ఒత్తిడికి ఎవరు గురి చేసిరు అనేది కూడా మాకు తెలియదు, చిన్న వయసు కాబట్టి. అలాంటి తప్పు చేయొద్దు, మహిళలం మనం ఒకరికి మంచి చేయాలి, చేత కాకపోతే సైలెంట్గా ఉండాలి. కానీ తప్పుడు పనులు చేసి తప్పుడు ప్రచారాలు చేసి ఒకరిని ఇబ్బంది పెట్టడానికి మనం ఇది కాకూడదు అనేది నాకు చిన్న వయసులో నాకు అప్పటి నుంచి అనిపించింది. అందుకే నాకు ఓటు అనేది వస్తే నేను కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తా అని నేను 10 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే అనుకున్నాను. 91లో కదా రాజీవ్ గాంధీ గారు చనిపోయింది, అప్పుడు అనుకున్నా నేను. ఇప్పుడు నాకు 44 సంవత్సరాలండి. నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో నేను 15 సంవత్సరాలు, నాకు 15 సంవత్సరాల వయసు అప్పట్లో మాకు చిన్న వయసులో పెళ్ళిళ్ళు, అప్పుడే నాకు ఓటర్ ఐడి వచ్చింది. అప్పటి నుంచి డిఎస్ రెడ్డి నాయక్ గారు ఉన్నారు మాకు ఇక్కడ ఎమ్మెల్యేగా. మాది అప్పుడు డోర్నకల్ నియోజకవర్గం, మా అత్తగారు బల్పాల, అమ్మగారు ఇక్కడ ఇటు మన నర్సంపేట బైపాస్ వైపు ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు ఉంటుంది. అయితే మేము గతం నుంచి కూడా మేము రెడ్డి నాయక్ గారు మాకు ఇది డోర్నకల్ నియోజకవర్గం అయినందుకు,
ఓకే మేడం, రెడ్డి నాయక్ గారు అంటే ఒక విషయం వచ్చి గుర్తొచ్చేసి, అప్పుడు గతంలో చూస్తే మహిళలు బయటికి వెళ్ళాలంటేనే భయపడుతున్న పరిస్థితి. ఆ టైంలో కూడా మీరు రాజకీయంగా వెళ్ళారు, రాజకీయం చేయాలన్న ఆలోచన మీకు డిఎస్ రెడ్డి నాయక్ గారు ఎటువంటి విషయంలో మీకు ఏ విధంగా సహకరించారు?
అయితే మేము ఇప్పుడు నర్సంపేట బైపాస్ వైపు అటువైపు కాంగ్రెస్ వాళ్ళు కాలనీ వేసారని చెప్పేసి అని తెలిసిందండి. తెలిస్తే అప్పుడు కాటా భాస్కర్ గారు అని ఉండే వార్డు నెంబరు, మాజీ వార్డు నెంబరు, అదే అంటే అప్పుడు ఉండే తను అట్లా కాలనీ నిర్మించారు, కాంగ్రెస్ వాళ్ళు నిర్మించారు అని అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుడిసెలు వేసిరు అనగానే, గుడిసెలు వేసిరు అంటే గుడిసెలు అంటే వాళ్ళు చెప్పినట్టు వినడం, వాళ్ళు ప్రతిదానికి వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా మనం కలిసిపోవడం అవుతుందేమో, అట్లా వద్దు నాకు, ఒకవేళ ఏదైనా అమ్మే తీరుంటే ఒక ప్లాట్ మందం తీసుకుంటా అనుకున్నా. నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా అండి. అక్కడ కాలనీలోనే ఒక ఇల్లు నిర్మించుకొని చిన్న గుడిసెలాగా వేసుకున్నా, అక్కడే కిరాణా షాప్ పెట్టుకున్నా అదే కాలనీలో. అప్పుడు రెడ్డి నాయక్ గారు వచ్చేది మీటింగ్ అని నెల రోజులకు ఒకసారి అట్లా మీటింగ్ పెట్టేది. ఆ కాలనీలో ఉన్న జనాలందరినీ గ్యాదర్ చేసి మా ఇంటి దగ్గర కూర్చోబెట్టి లేడీస్తో అందరితో సార్ ప్రోగ్రామ్ చేసిపోతే టీ పార్టీ ఇచ్చేది.
వెళ్ళలేదు. ఆ రోజుల నుంచి కూడా ఒక 50 మందికి టీ ఇచ్చే అంత స్టేజ్లో భగవంతుడు నన్ను ఉంచిండు. నేను కాంగ్రెస్ పార్టీని ఇష్టపడ్డా కాబట్టి ఖర్చు అయినా నేను బాధపడలేదు, అట్లా తిరిగిన. అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని ఇష్టపడ్డాం కానీ ఈ పదవులలో ఉండాలి, దీంట్లో మన ప్రజాప్రతినిధిగా ఉండాలి, మనం ఏదో ఒకటి చేయాలనే ఆలోచన నాకు ఎప్పుడు కూడా రాలేదు. ఎందుకంటే నేను పోతా ఉంటే నన్ను వెనకకు నెట్టిరని కూడా నేను ఎవరు కూడా ఇంతవరకు చెప్పలేదు. ఎందుకంటే నాకు ఆలోచన రాలేదు. షాప్ చూసుకుంటూ ఏ ప్రోగ్రాం ఉన్నా నాకు పదవి ముఖ్యం కాదు, నేను ప్రజల్లో ఉండడం ముఖ్యం అనుకున్నా. అదే ఉద్దేశంగా ఏ ప్రోగ్రాం ఉన్నా మనకు డోర్నకల్లా కానీ వరంగల్, ఇప్పుడు మన మరిపల్లిలో కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చి ప్రోగ్రాం చేశారు, అప్పుడు కానీ బస్సు యాత్ర జరిగినప్పుడు కానీ, అప్పుడు నుంచి మన పావుల వడ్డీలని ఇంటింటి గుప్పడి బియ్యం అని చెప్పేసి ఒక ప్రోగ్రాం, ఇట్లా డ్వాక్రా మహిళలతోటి కూడా నేను అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసుకుంటూ పోతున్నా. కానీ నాకంటూ ప్రత్యేకత ఉండాలి, నేను ఒక పోస్ట్లో ఉండాలి అని ఏ రోజు కూడా నేను ఆశించలేదు. తర్వాత
ఆశించకపోవడం కారణం ఏంటి అనేది చెప్పండి, దాని మీదే మాట.
అంటే నాకు ఈ పదవి ఉంటే ఇది చేయాలి లేకపోతే చేయకూడదు అనేది నాకు తెలియదు. పదవి ఉన్నా లేకపోయినా మన పార్టీని ఇష్టపడ్డాం కాబట్టి ప్రజలతో కలిసి పని చేసుకోవాలి. ప్రజలకు ఏదైనా ఇప్పుడు నా వంతు అవసరం ఉండి అక్క నా దగ్గరకు వచ్చిరనుకో, చేతనైతే చేస్తా, నా వల్ల కాకపోతే తమ్ముడు ఇది పరిస్థితి అని ఇంకొకళ్ళు చెప్తా, అన్న ఇది పరిస్థితి అని చెప్తా, చెప్పి వేరే వాళ్ళ ద్వారానైనా వాళ్ళకు ఆ పని అయ్యేటట్టు చేయడానికి నేను సహకరిస్తాను. నాకు అది అలవాటు ఉంది.
మేడం, ప్రధానంగా ఇప్పుడు కౌన్సిలర్లు ఎన్నికలు వస్తున్నాయి ఇంకొక 2-3 నెలల్లో. ఏమైనా అవకాశం ఉంటే జడ్పీటీసీ అయినా ఎంపీటీసీ లెవెల్లో ఏమైనా పోవాలని మీ కాంగ్రెస్ పార్టీ ఒక అవకాశం చేయగలుగుతారా?
సార్ మీరు చెప్పిన దానికి నేను ఆన్సర్ చెప్తాను. ఇంకొక మాట ముందు చెప్పాక ఇది తర్వాత చెప్తాను. అయితే నేను మున్సిపాలిటీ అయిపోయిన తర్వాతకు మనకు 2014 నుంచి మనకు జిల్లా అయింది కాబట్టి, జిల్లా అయిన తర్వాత మున్సిపాలిటీ అయినప్పటి నుంచి మేము ఇప్పుడు భరత్చంద్ర రెడ్డి గారితో కలిసి మేము స్టార్ట్ చేసినాము. అప్పుడు మాకు ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్ గారు మన కాంగ్రెస్ పార్టీలో గెలిచి వాళ్ళు వెళ్ళిపోయారు. కొంచెం బాధలో ఉన్నాం. అయినా కూడా మన పార్టీని ఇష్టపడ్డాం. వ్యక్తులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, ఎమ్మెల్యేలు ఎంపీలు అన్నాక అది కామన్. కానీ మనం పార్టీని ఇష్టపడ్డప్పుడు వాళ్ళు తప్పు చేశారని మనం సైడ్ అయిపోకూడదు, వాళ్ళు పోయినట్టు మనం పోతే ఏం బాగుంటుంది. నేను ఇష్టపడ్డ పార్టీ కదా, నన్ను పార్టీ ఇష్టపడదు లేదా తర్వాత యాక్షన్ అది, నేను ఇష్టపడ్డా కాబట్టి నేను ఎందుకు వదులుకోవాలి? ఎవరున్నా సరే వాళ్ళతో కలిసి ప్రోగ్రాం చేస్తాను. ప్రతి ఒక్క ప్రోగ్రానికి నేను చేసుకున్నా. మా కాలనీ నుంచి కూడా మాకు గుగులోత్ వెంకట నాయక్ వీళ్ళందరూ, ఒక సంపంగి రామచంద్ర గారు, వీళ్ళందరూ అందరం కలిసి కూడా మేము ప్రోగ్రాలు చేసేది ప్రతి ప్రోగ్రాం మహిళలు. అప్పుడు 2014లో నన్ను ఉపాధ్యక్షురాలుగా ప్రధాన కార్యదర్శిగా ఉండమని అడిగారు. అడిగితే ప్రధాన కార్యదర్శి పెద్ద పోస్ట్ ఏమో, మరి నేను ప్రతి దాంట్లో ప్రధానంగా ఉండాలేమో, ఒకవేళ ఏదైనా టైంలో మిస్ అయితే ఆ పదవికి నేను న్యాయం చేయలేకపోతానేమో అన్న ఒక భయంతో నేను ఉండలేను లేదు సార్, నేను ప్రతి ఒక్క ప్రోగ్రానికి వస్తే నాకు పదవి వద్దులే అన్న. లేదమ్మా ఉండాలని చెప్పేసి నన్ను ఉపాధ్యక్షురాలుగా 2014లో నియమించారు. అప్పుడు యార్ల పుష్పలత గారు అధ్యక్షురాలుగా అట్లా ఉన్నారు. అధ్యక్షురాలు సుచిత్ర గారు వచ్చారు. వీళ్ళందరూ వెళ్ళిపోయినా సరే నేనున్నాయిగా, వాళ్ళందరూ వెళ్ళిపోయిన మహిళ నేను ఒకదాన్నే ఉన్నా మా కమిటీలో. అయినా కూడా ప్రతి ఒక్క ప్రోగ్రాం జిల్లా అధ్యక్షుడితో కలిసి అందరితో కలిసి నేను ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పాల్గొన్నా. రెండోది ఇప్పుడు మళ్ళీ మాకు జిల్లా అధ్యక్షురాలు నూనావతి రాధా గారు వచ్చారు. రాధక్క గారు వచ్చిన తర్వాతకు డిస్టిక్ ప్రెసిడెంట్ రాధా గారు అని బిఫామ్ తెచ్చుకున్న తర్వాత ఆమె వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా పోస్టులు వేస్తుంది అని అన్నప్పుడు అప్పుడు మండల అధ్యక్షురాలు ఉండమ్మా నన్ను అక్కగారు నన్ను అడిగారు.
ఇప్పుడు అవకాశం ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే మీరు పోటీ చేయడానికి జెడ్పీటీసీ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, అవకాశం ఇస్తే చేయగలుగుతారా?
చెప్పండి. తప్పకుండా అండి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రోగ్రాం తెలిసి తెలియని వయసు నుంచే కష్టపడి పార్టీలో ప్రతి ఒక్క ప్రోగ్రాం మన అధిష్టానం ఏదైతే ప్రకటించిందో ప్రతి ఒక్క ప్రోగ్రాంలో పాల్గొన్నా, చిన్నదైనా పెద్దదైనా. కాకపోతే నేను అనుకునేది ఏంటంటే మా నాయకులందరూ, నేను రేవంత్ రెడ్డి సీఎం కావాలని తుక్కుగూడాలని నేను విజయభేరి కార్యక్రమంలో కోరుకున్నా, నా కోరిక తీరింది. ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈ విషయంలో మాకు సోనియా గాంధీ గారు 6 గ్యారెంటీలు ఆ రోజు అమలు చేశారు. అవి కూడా ప్రజలకు అందరికీ అందుతాయి. వెనక ముందైనా సరే మాట ఇస్తే తప్పదు. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక నమ్మకం. దానికి కాలు కాలు తిరుగుతూ ఇల్లింటికి ఒక్కో ఇంటికి 10 సార్లు తిరిగి ప్రచారాలు చేసుకొని మేము మా ఎమ్మెల్యే గారిని, స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా డాక్టర్ మురళీనాయక్ గారిని ఎమ్మెల్యే కావాలని ప్రతి ఒక్క మండలాలు, కాలనీలు అన్నీ తిరిగినాం. ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం. అదేవిధంగా సీఎం గారిని గెలిపించుకున్నాం. మాకు మంత్రి గారిని గెలిపించుకున్నాం. మాకు సీతక్క గారు గెలిచారు. తర్వాత మాకు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మాకు బలరాం నాయక్ గారు ఉన్నారు, మంత్రి గారు. మేము అనుకున్న వాళ్ళందరూ మాకు ఉన్నారు లిస్టులో. మాకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలనే కోరిక బలంగా ఉండే, అదొక్కటి తీరనందుకు కొంచెం ఆ విషయంలో మేము కొంచెం నిరాశ చెందుతున్నాం. కానీ అది కూడా భగవంతుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల, ఆశీర్వాదం వల్ల రావాలి. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఏంటంటే ఇప్పుడు మాడరా అని అదని ఇదని పెట్టిల్లని చెప్పేసి అని రేవంత్ అన్న తిడుతున్నారు చాలామంది. అది ఇంతకుముందు గత ప్రభుత్వం పెట్టింది, కాకపోతే వాళ్ళు చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. దయచేసి మహిళలు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఏది ప్రభుత్వం ఉట్టిగా మనకు 6 గ్యారంటీలు ఇచ్చిర్రు, మనం ఆశపడ్డాం. మనకు ఆశ పెట్టి వాళ్ళు మోసం చేసిరని అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు వాళ్ళు చేసినా చేయకపోయినా ఇది తప్పు. ఎందుకంటే సముద్రాలలో, చెరువులలో, కుంటలలో ఇండ్లు కట్టుకుంటే జన నష్టం అవుతుంది. ఈరోజు మనం వాళ్ళని తీసుకుపోయి పక్కకు పెడితే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లో ఇంకేదో రకంగా సాయం చేద్దాం, ప్రజల్ని కాపాడుకుందాం అన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. దయచేసి మహిళలందరూ అర్థం చేసుకోండి, అసభ్యంగా మాట్లాడకండి. మనకు కుటుంబాలు ఉన్నాయి, మనకు అన్నలు ఉన్నారు, తమ్ములు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడితే, మనందరం ఇష్టపడితే వచ్చిన సీఎం గారు తను, అర్థం చేసుకోండి దయచేసి. నాకు కాంగ్రెస్ పార్టీలో మహబూబాద్ జిల్లాలో మున్సిపాలిటీలో నా కౌన్సిలర్గా అవకాశం ఇస్తే తప్పనిసరి గెలిచి చూపిస్తా అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా అండి.
ప్రధానంగా ఇప్పుడు మహిళలు ఉన్నారు, మహిళలకు మీరు ఎటువంటి బాధ్యతగా వాళ్ళకు వ్యవహరిస్తున్నారు? ఎందుకంటే 8 ఆ మధ్యలో డ్రగ్స్కు బానిస అయిపోతున్నారు, వీళ్ళకి ఎలా మీరు సూచనలు ఇస్తారు?
ఆడపిల్లలు అంటే దేంట్లో తక్కువ కాదని చెప్పడం అది చాలా వరకు చెప్తున్నారు. అట్లా అని తాగడము, తిరగడము, ఇట్లా జల్సాలు చేయడము, వాళ్ళకంటే తక్కువ మేము ఎందుకు అని అనుకోవడం చాలా తప్పు, అది మూర్ఖత్వం. అంటే కొన్ని కొన్ని నైతిక విలువలు అనేటివి ఉంటాయి. తల్లిదండ్రులు మన పైన ఎంతో నమ్మకం పెట్టుకొని విద్యార్థులు చదివించడం కోసం వాళ్ళని హాస్టళ్ళలో పెట్టి తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళ ఫీజులు కట్టుకుంటూ చేస్తూ ఉన్నారు. ఈ పిల్లలు అంతే బాధ్యతగా మా తల్లిదండ్రి మా మీద ప్రేమ ఉన్నా మమ్మల్ని దూరం ఉంచి మమ్మల్ని చదివిస్తున్నారు, మాకు ఫీజులు కడుతున్నారు. మేము తాగి తిని ఇట్లా ఆగమైపోతే రేపు బాధపడేది మా తల్లిదండ్రే కదా. ఇప్పుడు ఈ ఫ్రెండ్షిప్లో మేము ఇవన్నీ చేస్తా ఉన్నాం, వీళ్ళు రేపు ఏడవరు కదా, ఏడ్చేది మా తల్లిదండ్రి కదా. మేము ఇట్లా చేయడం తప్పని అమ్మాయిలు మాత్రం తెలుసుకోవాలి తప్పనిసరి. అబ్బాయిలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడపిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే ఎవరిని కూడా ఊరుకోదు ప్రభుత్వం అనేది మాత్రం. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మా కాంగ్రెస్ పార్టీలో మాత్రం తప్పును తప్పని మేము ఖచ్చితంగా వెనక ముందు ఆలోచించకుండా ఎవరికైనా ఎదిరించి చెప్తాం. మా వాళ్ళు కావచ్చు, మీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా మగపిల్లలైనా ఆడపిల్లలైనా చాలా జాగ్రత్తగా తల్లిదండ్రిని కొంచెం ఆలోచించండి.
మీకు మీరుగా స్టాండర్డ్గా నిలబడాలా, మంచి పొజిషన్లో ఉండాలని తల్లిదండ్రులు మీకు మంచి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టుకుంటూ కూడా మీకు మంచి జీవితాన్ని అందించాలని పెద్దలు, గౌరవనీయులు, మీ తల్లిదండ్రులు మీకు మంచి పేరుని, మీరు మీ ఊరు పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మన జిల్లా పేరు, మన రాష్ట్రం పేరు ఇవన్నీ కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, అదేవిధంగా దసరా పండగ శుభాకాంక్షలు. ధన్యవాదాలండి.
ఇది ప్రధానంగా ఒకటే చెప్తున్నారు చెన్నూరి విజయలక్ష్మి గారు, గత 35 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో పనిచేశాను, పని చేయడానికే ప్రధానంగా మా అదే అంచనాలో వెళ్ళాను. కాబట్టి అవకాశం ఏమాత్రం అవకాశం ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాను. కాంగ్రెస్ పార్టీ అవకాశం అయితే ఖచ్చితంగా పోటీలో, కౌన్సిలర్ పోటీలో అయితే ఖచ్చితంగా నేను ఉంటా అని అంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది పరిస్థితి. అందరికీ సీతారాం, మహబూబాద్ జిల్లా నుంచి.